హాయ్ సార్, బాగున్నారా అండి?
బాగున్నాను తల్లి.
ఓకే, ఏంటి సార్ ఈరోజు కలెక్షన్ ఏంటి?
పాప మార్నింగ్ వచ్చారు, ఫుల్ బిజీగా ఉంది షాప్, ఖాళీ లేదు అసలు.
అవును, లేట్ అయిపోయిందండి. అవును
వర్షం పడుతున్నా ఫుల్ బిజీగా ఉంది.
అవును
అటు సరుకులు ఆపు సత్తున్నాం, ఇటు వీడియో వేయాలని ఇవి కుదరట్లేదు.
అవును సార్ చాలా బిజీగా ఉన్నారండి.
పాప మళ్ళీ వచ్చారు, మళ్ళీ మిస్ అయ్యాం.
ఇంకా ఒక సీక్రెట్ కూడా చెప్తా మీకు. స్పేస్ సిల్క్ శారీస్ అవైలబుల్గా ఉన్నాయండి. ఆన్లైన్ కాదు, ఆఫ్లైన్ వస్తే మీరు చక్కగా తీసేసుకోవచ్చు అనమాట. ఒరిజినల్ స్పేస్ సిల్క్ అనేది అవైలబుల్గా ఉంది. సార్ దాస్తున్నారు అవి అయితే మాత్రం. ఓకే, ఏంటి సార్ ఈరోజు కలెక్షన్ ఏంటి?
మైసూర్ పట్టు రీకలెక్షన్ మళ్ళా latest item.
Okay, last time Okay మనం చేసాం మొన్న.
లాస్ట్ ఐటెంలో ఒక పీస్ మన దగ్గర ఉండదు, దాన్ని రివర్స్ చేయాలని మనకు అవసరం లేదు.
ఓకే ఓకే, మేబీ స్టోన్స్ వచ్చినట్లున్నాయి ఈసారి మైసూర్ సిల్క్లో.
రకరకాలు వచ్చినాయి మన పాచరి, మళ్ళా పూల పూల అని చెప్పేసి మళ్ళీ రీ వీడియో నాకు అవసరం లేదు.
ఓకే, అస్సలు జరగని పని అది. మూడు ఛానల్స్లో రిలీజ్ అవుతూ ఉంటాయండి, హాట్ కేక్ లాగా ఎప్పటికప్పుడు వెళ్ళిపోతూనే ఉంటాయి. సో ఈ రోజు కూడా ఆ బ్యూటిఫుల్ వీడియో వచ్చేసరికి మనకు మైసూర్ పట్టు ఉన్నటువంటి శారీస్ అండి.
డిజైన్ వస్తుంది.
సో చాలా బాగుంటాయి. లాస్ట్ టైం వీడియో ఆల్రెడీ నేను పోస్ట్ చేశాను. మిస్ అయిన వాళ్ళు ఒకవేళ అందలేదండి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఈసారి చూడండి సార్.
ఇది మైసూర్ పట్టులో నెంబర్ ఆఫ్ ఐటమ్. ఇది
Okay okay sir,
number of item లేటుగా వచ్చిన లేటెస్ట్ వీడియో.
లేటెస్ట్గా వచ్చింది. ఓకే,
ఫస్ట్ శ్రీకృష్ణ తరపున
వినాయక చవితి శుభాకాంక్షలు ప్రేక్షకులకి అందరికీ కూడా.
మీరు చెప్పేశారా?
నేను ఫస్ట్ ఉండిపోయాను అనమాట.
మీరు లేకపోతే నేను లేను.
ఓకే, అవును సార్, కస్టమర్స్ లేకపోతే మనం లేము. మన వీవర్స్ ఫాలో.
వెనకాల కోటి రూపాయలు కావాలి ఉండాల్సింది.
అవును, అభిమానం.
కస్టమర్లు ఆదరణ అభిమానాలు ఉంటే చాలు.
అవును అవును,
వెనకాల డబ్బు ఉందని అహంకారం చేస్తే ఏది ఉండదు. జేబులో రూపాయి పైన బయటకు వెళ్తే పలుకుబడి ఉంటే, మాట మాటకి పలుకుబడి ఉంటే వాళ్ళు కోటి కన్నా మిన్న వాళ్ళు.
పలకరించే వాళ్ళు కావాలి. అవునవును, కరెక్టే.
నా పాలసీ అది. ఓకేనా? ఇది చెప్పా కదా మైసూర్ పట్టు అని చెప్పి.
ఓకే ఓకే, అవును, ఒకవేళ మేబీ ఉంటే డిసప్పాయింట్ అవ్వకూడదు అనేది.
స్మాల్ మిస్టేక్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ప్రతి వీడియో మనం వేసేది లెక్క అదే.
ఓకే సార్,
ఓకేనా? ఇది వచ్చేకల్లా హోల్సేల్కి వచ్చే మూడు ఇరవై,
మూడు వందల ఇరవై,
రిటైల్ కావాలంటే మూడు వందల డెబ్బై ఐదు.
మూడు డెబ్బై ఐదు. ఓకే, లాస్ట్ టైం మనం ఏదైతే పెట్టామో అదే ఆఫర్ ఇస్తున్నారు.
స్టాకు చాలా లిమిట్, ఇంకా లేదు స్టాకు.
ఓకే
మూడు వందల డెబ్బై ఐదు చీరలు ఉన్నాయి,
ఓకే, మూడు వందల డెబ్బై ఐదు చీరలే ప్రస్తుతానికైతే అవైలబిలిటీ ఉన్నాయండి. మొన్న వీడియో పెట్టాం కదా, మళ్ళీ రీస్టాక్ కదండి, ఈసారి కూడా రీస్టాక్ చేస్తారేమో అనేదానికి కూడా కష్టం అనమాట, చెప్పలేము. సో ఇప్పుడైతే మాత్రం త్వర త్వరగా మీరు నచ్చిన శారీ ఏదైతే ఉండిందో ఆ స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. చెప్పా కదా మీకు స్పేస్ సిల్క్ శారీస్ అయితే ప్రజెంట్ అవైలబిలిటీలో ఉన్నాయండి.
ప్లేస్ లేదు, ఇరుక్కుపోయాం.
అవును, ఇలా చూపించేదానికి లేదు కాబట్టి ఇలా బార్గా వేస్తున్నారు. సో పళ్ళు ఇది వస్తుందండి, బ్యూటిఫుల్ టాజిల్స్ కూడా ఉన్నాయి పళ్ళు పాటుకు వచ్చేసరికి.
మనకన్నా వాళ్ళు మన కస్టమర్ నెంబర్లో ఉన్నారు.
అవును సార్, తెలుసు వాళ్ళకి.
పళ్ళు ఎలా వస్తుందో అలా చెప్పేస్తున్నారు అని
పళ్ళు పళ్ళు వచ్చిన దానిలోనే బ్లౌజ్ కూడా వస్తుంది. సో వాళ్ళే ముందే చెప్పేస్తున్నారు అంటారు. ఓకే, ఇది మంచి పింక్ కలర్ కాంబినేషన్ అండి, వేవ్స్ డిజైన్ అనేది వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి pink and blue colour combination వస్తుంది.
కొంచెం ఫాస్ట్గా వేస్తున్నాను, ఏనుకోవద్దు.
ఫాస్ట్ ఫాస్ట్గా మీరు కూడా అలానే బుక్ చేసుకోండి. Blue colour with pink colour combination అండి.
వీడియో ఎంతసేపు
సరే, ఏది ఇదా? ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది, రెడీ రెడీగా వెళ్ళిపోతుంది అనమాట వీడియో వచ్చేసరికి.
ఓకే,
అండ్ ఇది వచ్చేసరికి గ్రీన్ అండ్ పింక్.
ఏడు వేడి జిలేబీలాగా ఉంటుంది.
అవును, ఈ వర్షానికి ఇక్కడ వర్షం పడుతుందండి గుంటూరులో. మీకు కూడా వర్షం ఉందా అక్కడ? తెలీదు.
ఉండాలి పాపం. కాకపోతే ఏంటంటే అందరూ హ్యాపీగా ఉంటే చాలు అనుకుంటాం అంతే.
విజయవాడ. అవునవును, ఇది అవునండి.
ఒకరు ఆనందంలో ఉన్నారు, ఒకరు దుఃఖంలో ఉన్నారు.
ఇది yellow colour with green colour అండి. ఇది వచ్చేసరికి pink colour with blue colour combination. So కొంచెం ప్లేస్ తక్కువగా ఉంది అని మీకు పెద్దది చేసి చూపించట్లేదు, బట్ మీకు ఆల్రెడీ డిజైన్స్ లాస్ట్ టైం వీడియోలో ఐడియా ఉంది కదా ఎట్లా వస్తుంది ఏంటి అనేది. బట్ ఆ డిజైన్ కాదు, కానీ మీకు ఒక ఐడియా ఉంది కదా అని చెప్పి చెప్తున్నాను.
దానికి సంబంధం లేదు. దీనికి
సో మనకు పళ్ళు పాటు కాంట్రాస్ట్ కలర్లో వచ్చింది కాబట్టి అదే కలర్.
మిస్ అవుతే బంగారం మిస్ అయినట్టే,
సార్, మైసూరు పట్టు అండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. సూపర్ కలర్ ఇది అయితే మాత్రం చూడండి. సో రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు అనమాట. Nice nice. ఇక పెట్టుబడులకి అయితే మాత్రం ప్రత్యేకం అనమాట అండి.
అక్కడ దాకా ఉండవు.
వీళ్ళు తీసుకునేసరికి అయిపోతుంది అంటారా. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. పికాక్ డిజైన్ అనేది అయితే వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ waves design.
కానీ మీ నమ్మరు, కానీ గొప్పడు చెప్పాం మీకు లోపల తినటానికి లేదన్న.
Sir sir
కానీ నా కష్టం, నా ఫలితం, కస్టమర్లు ఆదర అభిమానాలతో ఈరోజు హ్యాపీగా ఉన్నా.
అదే
అది ఎప్పుడైనా మర్చిపోను. నా జీవితకాలం ఉన్నా లేకపోయినా ఎప్పుడైనా మర్చిపోను. అదే విషయం మా పిల్లలకు కూడా చెప్తున్నా, అలా కస్టమర్లు గౌరవించండి. మన మా అమ్మాయి ఒక కస్టమరు
అరుచుకున్నారా? ఓకే.
ఫోన్ చేసింది, కావాలి పెద్ద ఆ కొల చీర పెట్టింది, ఇక్కడ చీర పెట్టింది, ఇక్కడ చీర పెట్టింది, అక్కడ చీర పెట్టింది, కొంటది.
ఓకే.
వచ్చిన పిల్లలు బాగానే కొంటది. నేను బై మిస్టేక్ నేను కలెక్షన్కి వెళ్తుంటాను, ఇటు తిరుగుతుంటా. మేడం గారు వచ్చారు, నాకు ఫోన్ చేశారు, కృష్ణ గారు వర్షం ఉందా లేదా చెప్పండి అంటే, లేదమ్మా వచ్చేయండి అమ్మా అన్నాను. వచ్చారు, సంభాషణ అయింది, నాకు తెలియదు. మేడం గారు ఫీల్ అయ్యారు. నేను ఎందుకంటే కస్టమర్ కూడా చెప్తాను, మా మా కొట్లో ముందు మీ ఎంప్లాయీస్ చెప్తా, కస్టమర్ కాదు. కస్టమర్ ఉన్నప్పుడు ఐటమ్ ఇవ్వండి, మీరు సరదాగా నవ్వుకున్నా మీరు కాదు, మా ఎంప్లాయీస్ అంటున్నా, మీరు సరదా నవ్వుకున్న కస్టమర్ ఫీల్ అవుతారు, వాళ్ళ గురించి నవ్వుకుంటున్నారు అని గిల్టీ అవుతారు.
అవునవును అనుకుంటారు.
అలా తప్పుడు పని ఎప్పుడు చేయొద్దు. మా పిల్లలు అన్నారు, లేదు డాడీ అట్లా అనలేదు, లేదు సార్ అట్లా అనలేదు మేము, మేడం గారు చూసుకుని అక్కడ పెడతాను అన్నది. అది కాదు, నవ్వు రాకూడదు కస్టమర్ ముందు అనుకుంటారు అంతే.
అవును, వాళ్ళనేమో అనుకుంటారు. అవునవును,
వాళ్ళ తర్వాత చెప్పారు, డాడీ మీరు మాకు ఏదో ఇందాక అక్కడ బేరం జోకులు వచ్చి మాటలు నవ్వుకున్నారు, అది కస్టమర్ తెలియదు కదమ్మా.
తెలీదు, వాళ్ళనేమో అనుకుంటారు.
అది అది
కొంచెం పెద్దవారు కాబట్టి ఎక్కువ ఫీల్ అవుతారు.
మేడం గారు చెప్పి బయటికి బయటికి వెళ్ళారు, కాంప్లెక్స్ బయటికి వెళ్ళారు. మేడం గారు I'm sorry sir ఏమనుకోద్దు నేను చెప్పా. మేడం ఏమనుకోద్దు, లేదు లేదు పిల్లలు కానీ పిల్లలు కాదు మేడం, ఈరోజు పిల్లలే అవకాశం ఇస్తే గాంధర్వం ఎక్కువ వస్తుంది వాళ్ళకి.
ఓకే. అవునవును అవును అవును,
ఆ అవకాశం కట్ చేసి గాంధర్వం రాదు, సరస్వతి దేవి వస్తుంది. గాంధర్వం ఏం కావాలా, సరస్వతి దేవి కావాలా?
సరస్వతియే కదా కావాల్సింది.
మరి అది ప్రతిదీ మెన్షన్ చేస్తాను నేనైనా.
నా కొట్ల ఎంప్లాయీస్ కన్నా నా కొట్ల పిల్లల కన్నా ఎంప్లాయీస్ గౌరవిస్తాం, అందరం ఇష్టం. కొంచెం మీరు కూడా అర్థం చేసుకోండి. కొంచెం నేను లేనప్పుడు వాళ్ళు పెట్టండి అమ్మా, శ్రీకృష్ణ గారు వస్తారు, ఆయన చూపిస్తాడు, మీకు ఓకే సెలక్షన్ చేసుకుంటాం అని మాట్లాడండి, ఇబ్బంది లేదు.
అవును
ఎందుకంటే ఎంప్లాయీస్ కూడా పొద్దున్న వాళ్ళు టిఫిన్లు చేయరు, భోంచేరు.
అవును
అటు వాళ్ళని అనలేను, ఇటు మిమ్మల్ని అనలేను, మధ్యలో నేను నలిగిపోతున్నా.
అవును నిజంగా సార్ అటు అందరికీ చెప్తూ ఉంటారండి. నిజంగా ఇక్కడికి వచ్చి మనం షాప్లో కనుక చూస్తే ఎలా ఉంటుందంటే, సార్ రిసీవింగ్ ఒక శారీ కొనుక్కునే వాళ్ళతో ఎలా అయితే రిసీవింగ్ ఉంటుందో వంద చీరలు కొనే వాళ్ళతో కూడా అలానే మాట్లాడతారండి. నిజంగా
ఒకటి ఒక మెట్టే కావాలి కానీ పది మెట్టు కావాలి మనకు అవసరం లేదుగా.
అవును, నిజంగా సార్ దగ్గర నేర్చుకోవాల్సింది అయితే చాలా ఉంటుందన్నమాట. అందుకే నేను రీసెలర్స్కి కూడా ఏం చెప్తున్నానంటే, సార్
రాత్రి కూడా మమ్మల్ని అరిసా భోజనం చేసే ముందు, కొంచెం చిన్నగా మాట్లాడు, ఎక్కువ మాట్లాడొద్దమ్మా అని చెప్పి. ఎందుకంటే ఈరోజు మనకి వ్యాపారం ఉందని మనం అందులో వేయకూడదు, ఎప్పుడు అలాగ ఉండాలని చెప్తా.
అవును, మనము ఎక్కడి నుంచి వచ్చాము అనేది కూడా గుర్తుపెట్టుకోవాలి అనేది సార్ కాన్సెప్ట్ అనమాట. అండ్ ఈ శారీస్ చూపించడంతో పాటు చక్కగా మీకు కబుర్లు కూడా చెప్తున్నారు సార్ వచ్చేసరికి. అండ్ అలాగే రీసెల్లర్స్ ఎవరైనా ఉన్నట్లయితే మీరు శారీస్ కోసం కావాలనుకున్న వారు చక్కగా మీరు షాప్ని విజిట్ చేయొచ్చు. లేదు బల్క్ ఆర్డర్స్ కావాలి అండి, మేము వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకుంటామన్నా కూడా వీడియో కాల్ ద్వారా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. బట్ ఈ శారీస్ అయితే నేను చెప్తున్నాను లిమిటెడ్ స్టాక్ అయితే ఉందండి. సో మీరు త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. త్రీ హండ్రెడ్ అండ్ చేంజ్ ఉన్నప్పటికీ కూడా ఆల్రెడీ తెలుసు కదా, త్రీ ఛానల్స్లో మనకి వీడియో అనేది రిలీజ్ అయిపోతూ ఉంటుంది కాబట్టి.
ఎంతమంది వచ్చారు, మీరు డబ్బు కోసం ఆశించట్లేదు, పేరు ఆ పేరు కోసం ఆశిస్తున్నా అన్నారు. ఆ పేరే కావాలమ్మా అన్న.
అవును
పోయే ఇప్పుడు ఏమి తీసుకెళ్ళాం. ఇప్పుడు మన విజయవాడ ప్రకాశం జిల్లా మొత్తం ఏమైంది, ఆల్రెడీ యూట్యూబ్లో పాటలు కూడా వస్తున్నాయి, వెళ్ళి ఇప్పుడు ఏం తీసుకెళ్ళాము అని.
అవును అవును. సో మరొక సూపర్ కలెక్షన్ అండి. నైస్.
చివరిలో చిన్న బిట్టోడు చెప్తాను, మీకు కాదు, కస్టమర్ ఓకే అయితే ఆ బెయిల్ బుక్ చేస్తా.
సార్ చూసే వాళ్ళకి ఓకే.
కొంచెం చీర తేడా పడింది, ఫస్ట్ చాయిస్ మా కుట్ల ఎంప్లాయీ ఇచ్చామని ఈసారి మీకు ఇస్తాను, మీరు కన్ఫామ్ అంటే అమ్మటే మాకు రిప్లై చేయండి సార్, ఓకే ఓకే అని చెప్తే ఆల్రెడీ బెయిల్ చెప్పిస్తాను. మూడు వేల రూపాయలు చీర, అది చాలా తక్కువ ఇస్తాను రేటు తెప్పిస్తా చీర,
చివర్లో చూపిస్తారా? ఆ వీడియో లాస్ట్ వరకు చూడండి, సారీ చూపిస్తారంట. మీరు ఓకే అంటే మీకు స్టాక్ అనేది అవైలబిలిటీగా తెప్పిస్తారంటండి.
ఓకే అంటే తెప్పిస్తాను నేను.
సో ఎవరైతే కస్టమర్స్ విల్లింగ్గా ఉన్నారో వాళ్ళందరూ కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి.
అంటే ఫస్ట్ నాకు ఫస్ట్ నుంచి మిమ్మల్ని ఫస్ట్ టైం హెల్ప్ అడుగుతున్నా, అది నాకు తెలియదు దాని గురించి, అందుకే ఎవరో మిమ్మల్ని అడుగుతున్నా.
అవునవును, ఆహాహా, Okay okay. So సారే చాలా వరకు చూస్ చేసి తెస్తారండి, బట్ ఎందుకో కన్ఫ్యూజ్ అయ్యారు, దాని గురించి తెలియదంట. మీరైతే చక్కగా హెల్ప్ చేయండి, కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి ముందు, ఓకే అని చెప్పండి, తెప్పిస్తాను మీకు. మూడు వేలు చూప మూడు వేలు చీర చాలా తక్కువ ఇస్తాను మీకు,
ఓకే ఓకే, చాలా తక్కువ. ఓకే, ఆ ప్రైస్ కూడా చెప్పేస్తారా? ఇచ్చే ప్రైస్ కూడా?
మ్యాక్సిమం ఫైవ్ బిలోనే.
ఆహాహా, ఓకే ఓకే, ఫైవ్ హండ్రెడ్ బిలోనే ఉంటాయంటండి. అండ్ మరొక సూపర్ శారీ అండి, చాలా బాగుంది. ఇది కూడా లైక్ చంద్రవంకలు ఉన్నట్టుందండి డిజైన్ అయితే మాత్రం. సో ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఎంబోజ్ అయితే వస్తుంది. సూపర్. నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి, మరొక సూపర్ శారీ, చాలా బాగుంది ఇది కూడా. నైస్.
మరొకటి వచ్చేసరికి గోల్డెన్ ఎల్లోకి గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందండి.
మీరు చల్లాంగా వెళ్ళాలి.
అవును, వీడియో పొద్దున్నుంచి ట్రై చేస్తున్నానండి శ్రీకృష్ణ శారీస్ నుంచి వీడియో చేయాలి అని చెప్పేసి, బట్ సార్ కొంచెం బిజీగా ఉన్నారు. షాప్ కూడా ఫుల్ రష్గా ఉందండి, పండుగ కదా, సో అందువల్ల మనకి వీడియో అనేది కొంచెం లేట్ అయింది.
ఎందుకంటే మనం తక్కువ లాభం ఇస్తుంటే ఒకళ్ళ నుంచి పది మంది వస్తారమ్మా, ఎక్కువ లాభం ఆశిస్తే ఎవరు రారు.
అవునండి. అసలు ఈరోజు షాపు షాప్లో అయితే అండి నేను రాగానే ఒక నలుగురు జెంట్స్ ఉన్నారండి. ఎన్ని ఇన్ని బెల్స్ తీసుకొని శారీస్ చూస్తున్నారు అంటే మీరు ఐడియా రావచ్చు, షాప్స్ వాళ్ళు అనమాట, బయట షాప్స్ వాళ్ళు.
ఇందాక వాళ్ళు ఇది కృష్ణా జిల్లా వరదబాదులకి చీరల పంచాలని వచ్చారు పాపం.
అవును, మార్నింగ్ నేను వచ్చినప్పుడు. ఓకే.
సారు చూసాం కానీ ఎక్కడ మాకు రేట్లు అనుకూలం లేదు సార్. తర్వాత వాళ్ళ అమ్మ చెప్పిందంట, వాళ్ళది పేరు చెప్తాను, పెద్ద పరిమి ఆ సైడేనమ్మా, తాడిగుండ తాడిగుండ సైడు.
ఓకే. ఓకే.
మా అమ్మాయి చెప్పింది శ్రీకృష్ణ గుడి చూడు డాడీ అంది.
ఓకే.
వచ్చారు. అసలు నేను వంద రూపాయలు చెప్తే వంద ఇచ్చారు, వంద రెండు వందలు రెండు వందలు ఇచ్చేసారు. ఆయన చీర చూడాల, నన్ను చూశాడు, నా మాటను చూశాడు అంతే.
అవును, నమ్మకంగా.
సార్ చీరలు పంచాలన్న సార్ అన్నాడు. ఇయ్యండి సార్ అన్న, నేను తక్కువగా ఇచ్చేసా పేదలకే.
ఓకే.
కానీ వాళ్ళు వెళ్తూ కూడా ఫోటో చూసి, నా ఫోటో చూసి వెళ్ళారు చీరలకి. నా ఫోటో చూసారన్న, నా ఫోటో చూసారండి. లేదు సార్ ఉండాలి సార్ అన్న. వాళ్ళు హైకోర్టులో కూడా ఎంప్లాయీస్ అంట.
ఓకే.
మరి అంత పెద్దోళ్ళు వచ్చి గౌరవంగా చూసినంటే అది చాలా.
అవునవును.
అది
నిజంగా నేను మార్నింగ్ వచ్చినప్పుడు వాళ్ళే ఉన్నారండి షాప్లో, సెలెక్ట్ చేస్తా ఉన్నారనమాట.
ఎంత వర్షం పడుతుంది పాపం వెయిట్ చేస్తున్నారు వాళ్ళు.
అవును, పెద్ద వర్షం పడింది ఇక్కడ, అయినా కూడా వాళ్ళు వెయిట్ చేసి శారీస్ తీసుకొని వెళ్ళారు.
సార్ నేను బయట చేస్తాను సార్, కారు బయట ఉందంటే మేము మీ చేత మీ చేత మోపి అన్నాడు. పేదలు మోసే అవసరం, కిలోమీటర్ మోసం అవసరం అయితే.
ఓకే. అండ్ మరొక సూపర్ శారీ అండి. కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం సూపర్ కలర్స్ అయితే ఉన్నాయి. That price కూడా మీరు చూసినట్లయితే హోల్సేల్ ప్రైస్ అయితే ఉంటుంది. మీకు టెన్ ప్లస్ శారీస్ కనుక తీసుకుంటేనేమో టెన్ ప్లస్సే కదా సార్, పది ప్లస్ తీసుకుంటేనేమో మూడు వందల ఇరవై రూపాయలు ఉంటుందండి. లేదు మీకు సింగిల్ కావాలి అంటేనేమో మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే ఉంటుంది. పెట్టుబడులకి కూడా సూపర్గా ఉన్నటువంటి శారీస్ అండి. మీరు అనుకోవచ్చు మిస్ప్రింట్ అన్నారు కదా మరి పెట్టుబడులకి యూజ్ అవుతుందా అని, ఉండొచ్చు అనే కాన్సెప్ట్ తెచ్చాము. ఎందుకంటే ఇన్ని చీరల్లో ఎక్కడన్నా ఒకటి రెండు రావచ్చు అని.
షోరూముల్లో అన్నీ చెప్తారు ఆఫర్ అని, లాస్ట్కి ఏం చెప్తారు, షరతులు వర్తిస్తాయి అని.
అవును, వర్తిస్తాయి.
అదే విషయం శ్రీకృష్ణ కూడా ఉండొచ్చు ఉండకపోవచ్చు, షరత్ అది.
ఓకే, అది షరతు. సో మీకు ఉంటుంది అని కాదు, బట్ ఎక్కడైనా వస్తుందేమో.
మీకు రెండు చీరలు కానీ ఓపెన్ చేసి చూపిస్తా చివర్లో.
ఓకే, లాస్ట్లో ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తారు. సో అందుకని నేను కాన్ఫిడెంట్గా చెప్తున్నానండి, పెట్టుబడి పర్పస్కి కూడా మీరు హ్యాపీగా తీసేసుకోవచ్చు. మరొక సూపర్ శారీ అండి, ఎంబోస్ డిజైన్ అయితే వస్తుంది.
నాతో పాటు ఇంకో మీ నేను గుమస్తా చేశాను, ఇంకో అబ్బాయి గుమస్తా చేశాడు. పేరు చెప్పకూడదు కానీ ఆయన ఇల్లు కొనుక్కున్నాడు, హై రేంజ్లో ఉన్నాడు, ఉంగరాలు కనిపెట్టున్నాడు. కస్టమర్ లేరు వాళ్ళు, ప్రేమాభిమానం తెలియదు. నాకు కస్టమర్ ఎక్కువ ఉన్నారు, ప్రేమాభిమానం నాకు తెలిసింది.
ఓకే, అంటే వన్ టైం వచ్చిన వాళ్ళు ఇంక నెక్స్ట్ టైం రారు.
అలాంటి వ్యాపారం అయితే చేయరండి సార్ అయితే మాత్రం. ఇది చూడండి, హార్స్ డిజైన్ వచ్చింది పట్టు చీరల మీద.
ఇప్పుడు ఇది డివైడ్ చేసి అమ్ముకుంటే ఎంత వస్తుంది? మనం మనస్ఫూర్తి చెప్పమ్మా.
అవునవును, ఈ సెవెన్ ప్లస్ ఎయిట్ ప్లస్ వరకు పెడతారు.
నాకు కాయ కాయ వస్తుందిగా, ఒక బేల్ అమ్మితే బేల్ లాభం వస్తుంది నాకు, బేల్ డబల్ లాభం డబల్ వస్తుంది నాకు లాభం.
అవును అవును అవును. ఫస్ట్ మొన్న వీడియో చేసేప్పుడు అనుకుంటా, ఎంత అని చెప్ప ఎంత పెట్టమచ్చమ్మా అని చెప్పి అంటే నేనే అన్నానండి సార్ ఏడు వందల తొంభై తొమ్మిది ఎనిమిది వందల తొంభై తొమ్మిది అలా అమ్ముతున్నారు సార్ ఇవి అని. మనకు అంత వద్దులేమ్మా, ఈ ప్రైస్ సరిపోతుంది అని చెప్పేసి పెట్టారు.
లేని వాళ్ళు బాగుంటే చాలమ్మా, ఉన్న వాళ్ళ బంగారాలు అన్నీ ఉంటాయి, లేని వాళ్ళకి ఏం లేదు.
అవును,
రోల్డ్ గోల్డ్ బంగారంలో ఉంటుంది.
లాస్ట్ టైం
ఆ రోల్డ్ గోల్డ్ కూడా మించింది ఐటెం శారీ కట్టుకుంటే బంగారం పక్కన పెట్టాలి, చీర ముఖ్యమైద్ది.
అంత బాగుంటుంది. అవును, అంత బాగుంటుందండి. అందులోనూ ఈ శారీస్ వచ్చేసరికి చాలా లైట్ వెయిట్ కూడా, వెయిట్ కూడా చాలా తక్కువ వెయిట్ అయితే ఉంటుందండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. నచ్చిన శారీస్ని సెలెక్ట్ చేసుకోండి. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు సార్.
నా పర్సనల్ విషయం చెప్పకూడదు. నేనే ఒక చీటీ వేసానమ్మా, రెండు చీట్లు వేసాను.
ఓకే.
వాళ్ళు చెక్కులు మిస్ చేయని అని చెక్ పుచ్చుకున్నారు, నా దగ్గర చెక్ పుచ్చుకున్నారు, నా మీద కేసు వేశారు కోర్టులో. ఇబ్బంది లేదు, నా దగ్గర మొత్తం చీటీ పాట సంబంధించి అన్నీ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి. నాకు ధైర్యం నాకు ఉంది. ఫోన్లో మొత్తం డిలీట్ చేశాడు. చదువు లేదు, తెలివి ఉంది. ఆ డిలీట్ ముందు చేస్తారో నాకు అనుమానం వచ్చి అదే నంబర్లు మూడు ఫోన్లకి నేను డిస్పాచ్ చేసుకున్నాను, సేఫ్ చేయడు.
ముందు స్క్రీన్ షాట్ తీసారా? ఓకే ఓకే.
ఇప్పుడు కోర్టు నుంచి వస్తున్నాడు, కానీ నాకు నా దగ్గర నాకు పుస్తకాలు ఉన్నాయిగా, నాకేమి ఇచ్చాడు అతను?
అవును.
కోట్లకు ఉంది, వాళ్ళ అమ్మాయికి యాభై లక్షలు కట్నం ఇస్తున్నాడు. నాకు మా అమ్మాయికి రూపాయి కట్నం కూడా ఇవ్వను నేను. సంచరి చెప్తున్నా, మా అమ్మాయి రూపాయి కట్నం కూడా ఇవ్వను, ఫ్రీ.
ఫ్రీ.
అబ్బాయి నచ్చాలి, ఫ్రీ.
అంతే అంతే.
నా పాలసీ నీకు తీసుకోలేదు, మా అమ్మాయికి కూడా ఇవ్వను, మా ఇద్దరు కూడా ఇవ్వను.
ఓకే.
అన్ని కోట్లు ఉన్న అబ్బాయిని డాటా సర్వీస్ ఉన్నాడు. ఈరోజు రౌడీ అన్నతో చూస్తున్నాడు. నాకు రౌడీలు గీయడం అవసరం లేదు, మా పెద్ద అమ్మాయి కూడా చాలి, డాడీ ఊ ఉందంటే చాలి.
అంతే.
ఇక కోతకి ఇంకా అర్థం లేదు.
ఇంకేముండదు. ఓకే.
తప్పు అనుకోవద్దు, నేను ఓపెన్ చెప్తున్నది. ఎందుకంటే చదువుకోకపోతే ఇంత మోసపోతాం అని, ఎంటీ చెక్లు ఇచ్చామని నా బిజినెస్ లోన్ అని చెప్పేసి కేసు వేసాడు.
అవునవును.
రాతపోతలు ఉంటాయి, పుస్తకాలు ఉంటాయి, అడిగిపోతాయి వెళ్ళని ఇయ్యాల్సిన ఇరవై వేలు వడ్డీలు గిడ్డీలు మొత్తం నాలుగు లక్షలు చేశాడు.
అవును, ఉంటాయి కదా అవన్నీ.
మా కాంప్లెక్సే అన్నీ బయట లాగుతా, లాక్కుండా ఏముండదు. ఎందుకంటే చదువు రాని వాళ్ళని మోసం చేయకూడదు అంటూ అంటారు వాళ్ళు.
అవునవును.
అంటారు నువ్వు చదువు రాపని వ్యాపారం చేస్తున్నాడు, చదువు వచ్చిన వ్యాపారం చేస్తాడా?
లేదు, తెలివితేటలు ఉండాలి.
చదువు వచ్చిన వాళ్ళు బిందెలు మోస్తున్నారు, వాటర్లో పనిచేస్తున్నారు, బీ బీటెక్ బి అది రకరకాల చదువుకున్నారు. చదువు నాకు లేదు, నాకు తెలివి ఉంది, తెలివి ఉండి మోసపోయా.
అవును, స్నేహం నిజమే, అదొకటి.
స్నేహం
నమ్మిన వాళ్ళనే మోసం చేస్తారన్నట్టు దాని మీద.
స్నేహం దేనికనక దేనికైనా రెడీ
ఎంతో మందికి హెల్ప్ చేస్తూ ఉంటారు సార్. ఇప్పుడు సార్కి ప్రాబ్లం వస్తే సార్ ఖచ్చితంగా సాల్వ్ చేసుకుంటారండి.
చేసుకునే కెపాసిటీ నాకు ఉంది, కానీ రూపాయి కట్టను.
ఓకే.
ఆ రూపాయి కట్టడం అవసరం లేదు, అనవసరంగా ఇస్తా డబ్బులు.
అండ్ మరొక శారీ అండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసరికి మనకు స్టోన్స్ అయితే వస్తాయండి శారీకి.
మీ ఊరోళ్ళు ఇద్దరు మోసం చేశాడు ఆయన. ఇప్పుడు నాకు వెయ్యి రూపాయలు చెప్తాడు చీటీ అని, ఇంకో పదకొండు వందలు చెప్తాడు, ఇంకో పన్నెండు వందలు చెప్తాడు.
ఓకే.
ఆ పుస్తకాలు పుస్తకాలు ఎవడు సో నెంబర్ లేవు, నెంబర్ రారంటారు. అది ఎంత మోసం అది.
<laughs>
అంటే పిల్లి కలుము తాగితే తెలీదా
తెలీదు అన్నట్లు. మరొక శారీ అండి, green and yellow colour combination అయితే వస్తుంది.
అమ్మ? లెంత్ చెప్పమ్మా.
ఓకే, కలెక్షన్ అయితే మాత్రం ఎక్సలెంట్ కలెక్షన్ అయితే ఉందండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. లిమిటెడ్గా ఉన్నటువంటి స్టాక్ మాత్రమే ఉంది కాబట్టి త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. తర్వాత మీరు స్టాక్ అయిపోయిందంటే కాదు సార్.
వాళ్ళ కస్టమర్ మా కొట్లో కొన్నారని చెప్పేసి అదొక మనుషుల బాధ ఉంది.
ఆహా,
కానీ కస్టమర్ నా కొట్లో కస్టమర్ ఇంకో కొట్లో కొంటారు, వాళ్ళ కస్టమర్ ఇంకో కొట్లో కొంటారు.
అవును,
మన కొట్లో కొన్న రూల్ ఉంది ఏమన్నా?
లేదు,
లేదు కదా. ఏదైనా ఉంటే వ్యాపారం చూసుకోవాలి.
అవును, ఐటెమ్ ఐటెం ద్వారా అండ్ అలాగే ప్రైస్ ద్వారా రాబట్టుకోవాలి.
వ్యాపారం కాకుండా దెబ్బ కొట్టాలంటే <laughs>
సో సార్ దగ్గర నుంచి ఎప్పుడు శారీస్ తీసుకున్నా కూడా తక్కువ.
వాళ్ళ అబ్బాయి డాక్టర్ చదువుకున్నాడంట, ఇప్పుడు హాస్పిటల్ పెట్టాలి, ఎక్కడ వస్తుంది డబ్బులు నాకు? మీలాంటి వాళ్ళు బాధతేగా బాదుకో, న్యాయంగా బాదుకో, అన్యాయం ఎందుకు?
<laughs>
మనిషికి ఒక రేట్ అంటే ఎట్ట కుదురుతుంది అది? చీటీ బాట మొత్తం లాగుతాం కానీ లాక్కున్నట్లు ఉంటాం.
అదే అంతే.
ఎంతమంది చీటీ జాబ్ సభ్యులు ఉన్నారు, ఎంతమంది లాగాలి కానీ లాక్కున్నట్లు ఉంటాం. మొత్తం పెట్టుకోవద్దు. ఇప్పుడు చీటీ కూడా పర్మిషన్ లేదు, అది
పర్మిషన్ లేదు.
లేదు
ఓకే, మరొక శారీ అండి.
అంటే చెప్ప ఈ విషయం మీకు చెప్పకూడదు, మోసపోతారు అని చెప్పేసి ముందు సూచన ఇస్తున్నాను,
మీకు కూడా ఒక సలహా ఇస్తున్నారండి, ఒక సూచన అనుకోవచ్చు, మోసపోవద్దు అనే దానికోసం.
ఎవరు మోసపోవద్దు అని.
అండ్ నెక్స్ట్ శారీ అండి. ఓకే, మరొక సూపర్ శారీ. కలెక్షన్ అయితే మాత్రం చాలా చాలా బాగుంది, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. వీడియో స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. రిపీటెడ్ కలర్స్ ఉన్నప్పటికీ కూడా బుటీస్ మనకు మధ్యలో ఉన్నటువంటి ఎంబోస్ డిజైన్ అనేది చేంజ్ అవుతూ ఉందండి. సేమ్ అయితే కాదు, మనకు చేంజ్ అవుతూనే ఉంది. ఒకటే కలర్లో మీకు శారీస్ కావాలన్నా కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఒకటే కలర్ వస్తుంది, బట్ డిజైన్ చేంజ్ అవుతూ ఉంటుంది. సేమ్ డిజైన్ రాదు, చేంజ్ అవుతూ ఉంటుంది. సో కావాల్సిన ఏవైతే ఉన్నాయో శారీస్ వాటిని చక్కగా స్క్రీన్ షాట్ తీయండి.
సరిపోద్ది లెంత్
ఆ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. కలర్స్ అయితే మాత్రం ఎక్సలెంట్ కలర్స్ అయితే ఉన్నాయండి. నైస్. ఇది green and pink colour combination వస్తుంది.
ఓపెన్ చేసినమ్మా. ఇది
సో కొన్ని శారీస్ ఓపెన్ చేసి చూపిస్తారు సార్ అయితే మాత్రం. బట్ మీకు రీసేల్ పర్పస్ కావాలి అనుకుంటే వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవచ్చండి, లేదా షాప్ని విజిట్ చేయండి.
షాప్ రేపు ఉండదమ్మా, మంది సెలవు అంటే ఉండదు.
రేపు కూడా షాప్ అనేది ఓపెన్ ఉంటుంది. ఓకే, సండే అయినా మండే అయినా లేదంటే ఒక ఫెస్టివల్ అయినా కూడా శ్రీకృష్ణ శారీస్ షాప్ అయితే ఎప్పుడు కూడా ఓపెన్లోనే ఉంటుందండి. ఇది పళ్ళు వస్తుంది అనమాట.
ఫోన్ చేస్తే అమ్మటే వస్తా.
సార్ దగ్గరికి వచ్చేసారు షాప్ దగ్గరికి, సో మీరు కాల్ చేయడం ఆలస్యం వచ్చేస్తారు. అండ్ మరొక శారీ అండి. కలర్స్ అయితే మాత్రం సూపర్ కలర్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా లైట్ వెయిట్ పట్టు అనేది వస్తుంది, చాలా సాఫ్ట్గా ఉంటుందండి. Okay, nice.
ఓకే, సూపర్ అండి. కలెక్షన్ అయితే మాత్రం చాలా కలెక్షన్ ఉందండి. వీడియో లెంత్ అయిపోతుంది కదా అని చెప్పేసి మీకు నేను కొన్నే చూపిస్తున్నాను.
ఇది లేటెస్ట్ మోడల్, ఇది ఎక్కువ ఓపెన్ చేయను.
లేటెస్ట్ ఏది సార్ అదా? ఓకే. ఆహాహా సార్, మీరు ఏదో శారీ చూపిస్తున్నారు, ఇవేనా?
అరే చార్జ్ చెప్ప లోపలికి.
ఓకే, వీడియోలో ఒకటి లాస్ట్లో చెప్తా అన్నారు కదండి, మీరు ఓకే అన్నారు అంటే స్టాక్ అవైలబిలిటీ తెచ్చేస్తారంట సార్ వచ్చేసరికి.
ఫస్ట్ నుంచి హెల్ప్ అడుగుతుంది కస్టమర్ నుంచి, ఫస్ట్ టైం హెల్ప్ అడుగుతాం.
సో అవునవును, ఎందుకంటే ఐటమ్ ఏదో సార్కి ఏదో మొత్తానికి ఐడియా రాలే.
కన్ఫ్యూజ్, నేను కన్ఫ్యూజ్ అయ్యా.
ఓకే ఓకే, కన్ఫ్యూజ్ అయ్యారు.
మాయ్
ఓకే, ఇవి మనం చూసినటువంటి మైసూర్ పట్టులని మరికొక డిజైన్, కొత్త మోడల్ అనమాట.
కొత్త మోడల్, లేటెస్ట్ మోడల్ వచ్చింది,
ఓకే, లాస్ట్ టైం లాగా కాకుండా కొత్తగా వచ్చాయండి. ఓకే, మరొక colour combination wine with green colour combination వస్తుంది. సేమ్ కాంబినేషన్లోనే డిఫరెంట్గా వస్తుంది ఈ డిజైన్ ఏమో. ఓకే, నైస్ అండి,
ఫైనల్ శారీ.
సూపర్.
ఇప్పుడు చెప్పమంటారు కదా, ఇది
ఓకే
ఇది చెప్పా మూడు వేల రూపాయలు చీరని చెప్పా కదా.
ఓకే
అసలు హెవీ బ్రాండ్ పేరు రేపు మెన్షన్ చేస్తా.
ఓకే
మీరు ఎంతమంది ఓకే అంటే నేను బెయిల్ తెప్పిస్తా.
ఓకే
ఫస్ట్ టైం సబ్జెక్టుని మనం హెల్ప్ అడుగుతున్నాం అంతే.
ఓకే.
ఇది ఏం చేస్తున్నారంటే యాక్చువల్గా
ఇది బ్లౌజ్ వస్తుంది.
ఎలా వస్తుంది, ఇది బ్లౌజ్ కదా, శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది.
ఓకే, ఆల్ ఓవర్ శారీ ఇలా.
ఇది పళ్ళు, ఇది పళ్ళు అంటే ఇటు ఇటు రావాలి కదా, పళ్ళు ఇటు వచ్చింది.
పళ్ళు. ఓకే,
ఓకేనా? దీన్ని ఇటు తిప్పుకున్నాం అనుకోమ్మా, ఫ్లవర్, ఈ ఫ్లవర్ మొత్తం ఒకటే, బార్డర్ చేంజ్.
బార్డర్ చేంజ్ అవుతుంది, అర్థమైంది. పైకి పెద్ద బార్డర్ వెళ్ళింది.
కంపెనీ వాడిని అడిగితే ఏం చెప్పారంటే, మా అన్నయ్యని అడిగితే ఇది లేటెస్ట్ మోడల్ వచ్చింది, పైన బిగ్ బార్డర్ కింద స్మాల్ బార్డర్ అని చెప్పాడు.
ఓకే ఓకే
నాకు అర్థం కాక అందుకని ఫస్ట్ టైం మిమ్మల్ని హెల్ప్ అడుగుతున్నా. ఒకసారి చూపిస్తా చూడండి.
ఓకే అండి, కాన్సెప్ట్ అర్థమైంది కదా. పళ్ళు మనకు కరెక్ట్గా రావాలంటే చిన్న బోర్డర్ ఏమో కిందకు వస్తుందండి, పెద్ద బోర్డర్ ఏమో పైకి వెళ్తుంది అనమాట. సో అది సార్ చెప్పినటువంటి ఆ శారీకి ఉన్నటువంటి
అన్నయ్య అంటే లేటెస్ట్ లేటెస్ట్ మోడల్ అని చెప్పాడు, నాకు అర్థం కాల. మా అన్నయ్య చెప్పడం కొన నేను, నాకు నచ్చడం కొంట, నాకు అర్థం కాకే మిమ్మల్ని అడిగి హెల్ప్ అడిగా.
ఓకే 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 కస్టమర్స్ ఓకే లైక్ చేస్తాము అని అంటే మీకు వెంటనే వస్తుందండి ఈ శారీ అయితే మాత్రం అవైలబుల్గా.
ఇదిగోండి రంగులు మస్తు,
ఓకే, మంచి కలర్స్ వచ్చాయి.
ఇదిగోండి ఇలా వస్తుందండి.
ఆహాహా, ఓకే, క్వాలిటీ అయితే సూపర్ ఉందండి శారీ అయితే మాత్రం. నేను మీకు దగ్గరగా కూడా చూపిస్తాను. ఇలా మనకు డిజిటల్ ప్రింట్ అనేది వస్తుంది, బ్యాక్గ్రౌండ్ కూడా ఎంబోస్ డిజైన్ అండి, అర్థమవుతుంది కదా.
మీరు ఓకే అంటే నైట్ నైట్ బెయిల్ తెప్పించేస్తా.
ఓకే, సో మీరు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కామెంట్ చేయండి, ఓకే సార్ మాకు ఇష్టమే అని చెప్తే మీకు వెంటనే శారీస్ అయితే అవైలబుల్గా వస్తాయి. ప్రైస్ అయితే మాత్రం సార్ చెప్పారు కదా ఫైవ్ హండ్రెడ్ బిలోనే ఖచ్చితంగా ఉంటుంది అని చెప్పారు. బయట మార్కెట్లో ఎక్కడ చూసినా కూడా త్రీ థౌజండ్ రూపీస్ పక్కా ఉంటుందండి.
మూడు వేలు
సో మీరు ఏంటి అనేది మీ సజెషన్ అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరొక వీడియోతో
చూద్దాం. I will మీకు ఫస్ట్ టైం ఇచ్చా,
ఓకే అవును ఏం చెప్తారో వెయిట్ చేస్తుంటారు సారు. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దామండి.
నెక్స్ట్ మళ్ళీ కలుద్దామండి.
Thank you.